Welcome to PVR News. తమ భర్తలను దారుణంగా చంపిన వెంకటరామయ్య, శ్రీను ఊర్లోకి వస్తే మమ్మల్ని కూడా చంపుతారని, వారికి శిక్ష పడేలా చూడాలని హత్యకు గురైన జవిశెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు భార్యలు అచ్చమ్మ, గాలెమ్మ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే జూలకంటిని వేడుకున్నారు. తమ భర్తల పక్కనే తిరుగుతూ హతమార్చారని, హంతకులు ఊర్లోకి వస్తే కుటుంబ సభ్యులు అందరం కలిసి ఆత్మహత్య చేసుకుంటామని కన్నీటి పర్యంతమయ్యారు.
మేమేం కోరుకోవట్లే, మాకేం అవసరం కూడా లేదు. మీ అందరికి నమస్కారం. మీ అందరికి దయ ఉంటే మాకు అది చెప్పండి. వాళ్ళు ఊళ్ళోకి వస్తే మటుకు మా నలుగురు మేము బతికేది ఉండాలి. మేము బతకాలంటే వాళ్ళకి జైలు వేయండి, లేకపోతే మేము కూడా వాళ్ళతో పాటు కలవాలంటే వేయగాకండి. నేను కోరుకునేది అది. మీకు ఎవరికైనా మా మీద దయ ఉంటే అది చేయండి. మేమేం కోరుకోవట్లే. వాళ్ళ కోరిక మా కోరిక ఒకటే, కానీ మాకు ఆస్తులు అంతస్తులు కావాలని ఏ రోజు మేము కోరుకోలే.
పద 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 పద.
మాకేమొద్దు బావయ్య. మా బావయ్య చెప్పేవాడు, మేము అన్నకు మాట ఇచ్చిన బావయ్య మాట్లాడలేము దాని రిప్పరని మా బావయ్యకి నేను చెప్పేదాన్ని, మాకు మధ్య చెప్పేది కోల్పోయినాం బావయ్య అంటే ఏం కాదమ్మా, మనకి నేను అన్నకు మాట ఇచ్చినాను, మాట చెయ్యాలని. ఆయన అన్న మాట కోసం మేము ఏది కూడా మేము చెప్పము ఆయన. మీకు మా మీద దయ ఉంటే ఎక్కడ చేయండి.
మీరు ముఖ్యమంత్రి
వాళ్ళ ఊర్లో కనుక వచ్చారంటే మేము నిలువని తప్ప మేము నలుగురు. మా ఇంటి ఇల్లు సేలు అమ్మటి సేలు.
అయితే ఏం చేస్తాడు వాడు? చేలు కాదు, ఇల్లు కాదు, ఏం జరగాలో జరుగుద్ది.
అదే జరిగేది. మాకు న్యాయం అదే కావాలి, కానీ మేము ఏది కోరుకోవట్లేదు.
ఆహా, రా రా, ఆయన తీసుకురమ్మన్నారు. మీరు వచ్చి కలిసి పిల్లల్ని చూద్దాం.
మీకు దయ
ఎన్ని బాధలు పెట్టినా కూడా కైకి మళ్ళీ అన్నం అందరం అన్నం పెట్టినోడికి మంచిదేనని చేస్తే మమ్మల్ని ఇవాళ వెంకరామయ్య అనేవాడు ఎంత పని చేసి నేను గొలుపులు ఈడు ఇచ్చారు. మా బావ బావ అన్నోడు వాడిని తీసుకుపోయారు. మా వాళ్ళ ప్యానల్ ఇద్దరు నీళ్ళు. మా ఆయన కొంతకాలం గొడవలలో ఉన్నాడు, కానీ మా మధ్య ఏం చేయలేదు. మా అన్నకు కట్టం వస్తే నేను తమ్ముడు ఆదుకుంటాను పోయినందుకు నిలువును నా మధ్యని కూడా పేణం తీశారు. ఏ ఇంట్లో నన్ను ఇద్దరు ఒకనాడు పుట్టలేదుగా, ఇద్దరు ఒక సంఖ్యలు, ఇద్దరు ఒకనాడు వెళ్ళిపోతాయి. మేము బోరు నక్కల జిల్లాలో ఇద్దరిని మమ్మల్ని మొండి చేసి మీరు వాడు ఉంటే మేము మాకు చేతులు కాళ్ళు వస్తాయంటేనే వంతులు మేమైతే తట్టుకోలేము.
మీరు మటుకు మాకు న్యాయం చేయాలి.
ఏం చేస్తాం?
ఏ వాడు మనిషి కాదా ఏంది కాదు.
వాడి చేలోంచి మాకు మార్గం పోలే, అరకలు బొమ్మన్నా పోలే, ఎదురుపోయి
మీరేం భయపడద్దు, మీరు ఉండండి.
మొత్తం మీ దయ. మీకు వద్దయ్యా మా ఫ్రెండ్స్ అని మీరు ఏం చేస్తారు? మేమైనా మాకు ఆశలు ఉన్నాయి. ఆయాలు కూడా మా వాళ్ళు అన్నారు. మాకు రెడ్డి గారు ఉన్నంటే మాకేం భయం లేదు. మేము గొడవలు చెయ్యము, ఎవరిని కొడతాము తిట్టము.
వాళ్ళు దౌర్జన్యం చేయాలని, దోపిడీ చేయాలంటే మా నాన్న వద్దన్నాడని ఈయన్ని కలుపుకొని మా నాన్న వాళ్ళని చంపేశారు.
మాకు అంతవరకేననే చేసుకుని పోయాం. వాళ్ళు నరికి వాళ్ళ పైన వసూలు చేస్తా ఉన్నారు, మందుల కొట్ల వాళ్ళ పైన వసూలు చేస్తా ఉన్నారు. మా వాళ్ళు బండిలా
ఊరంతా మందుల కొట్ల అందరిని దౌర్జన్యం చేస్తా ఉన్నారు. వద్దు మనకు వద్దు, వాళ్ళు చేసినారు, మనం చేస్తే ఏముండదని మా నాన్న అన్నాడని కచ్చబట్టి వైఎస్ఆర్ కలుపుకొని మా నాన్న చావదింగిండు.
హాయిగా అన్నదమ్ములాగా ఉన్నారు. రేపు పోతే మనం శుక్రవారం నాడు పెళ్ళికి పోతాం, నాకు కూడా బేస్తారం నాడు ఫోన్ చేసి మాట్లాడండి, వెంకరామయ్య వెళ్ళిపోదామంటే నాకు ముఖ్యమైన పని ఉంది బావా, లేకపోతే వస్తే ఏమైందని కూడా మాట్లాడుకున్నారు.
ఎవరిని కూడా పోలీసులు వదలరు, కానీ మీరు
దాని గురించి
మాకు తెలవదయ్యా ఇటు జరిగేది.
మేము చేసిన పోలీసులు అయితే చేస్తారు.
మా బంధువులైనా మాకు తెలవలేదు. మేము ఎక్కడికైనా ఒంటరికి పోతే బావోళ్ళు మేము వస్తాం, మా తమ్ముళ్ళు అంటారు బావోళ్ళు ఎక్కడికైనా పోతే మేము వస్తామంటే అక్క ఎందుకు లేరు మీకు అంత సమస్య మేము పోతున్నాం అన్నారు. మాకు ఎవరు మరి మీరు పెద్దోళ్ళు ఉన్నారు, మా తమ్ముళ్ళకైతే మీరు ఎవరో తెలవదు. మేము ఎక్కడికి పోయి మేము ఏం చేసాం అక్క, నిన్ను మేమేం ఆదుకున్నామని మా తమ్ముళ్ళు మా కాడికి వచ్చి ముఖం కూడా ఇవాళకి 23 రోజులు మా ఆయన చనిపోతే నా తమ్ముళ్ళు నా ముఖం చూడలేక బయటకు వచ్చి బాధపడిపోతారు కానీ ఇంట్లోకి రాలేకపోతారు. మాకు ఎవరో చూపిపోయాక ఎవరు ఈయన మనకు తెలిసిన స్నేహితుడని మాకు ఒక్కళ్ళకొక తెలవలేదు అక్క అని మా తమ్ముళ్ళు బయట వచ్చిపోతున్నారంటారు కానీ ఇంట్లోకి వచ్చి నాకు ముఖం చూపించలేకపోతారు నా తమ్ముళ్ళు. మేమేం చేయగలగాను అక్క అని
కొంచెం అందుకని తర్వాత రేపు 21 తర్వాత ఎంపీ గారు ఉన్నప్పుడు కూడా ఒకసారి సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకుని ఆయన తీసుకురమ్మన్నారు.
అన్నలైనా తమ్ముళ్ళైనా నా కొడుక్కి, నా కొడుకు కాదు నీ కొడుకు అనుకోయ్యా, నా కొడుకుని ముద్దాయి కొడుకు అనుకోక నీ కొడుకు అనుకో.
నీ కొడుకుల గురించి నువ్వేం ఆలోచన, ఆయన ఒకటే అడిగాడు సార్ నన్ను కూడా, ఈ ఊర్లో ఈ రైస్ అవి ఇవి ఏదో అంటుంటారు కానీ నాకు అవన్నీ వద్దు ఆ పిల్లలది ఏదో ఒకటి బాగు చెయ్యి అని చెప్పి అన్నాడు. అప్పుడు కూడా అన్నది ఆయన పెడుతున్నప్పుడు నాకు ఈ ఆస్తి ఇది కావాలి, దీని మీద పెత్తనం కావాలి, దాని మీద డబ్బులు కావాలని ఎప్పుడు అడగలేదు.
ముఖ్యమంత్రి గారిని కలుద్దాం, తీసుకెళ్దాం ఇద్దరం కూడా.
నీకు దండం అయ్యా. నా పిల్లలు నా కొడుకులు ఇద్దరు, ఆ కొడుకు ఈ కొడుకు ఇద్దరు, ఇద్దరు చెరో కొడుకుని పోగొట్టుకున్నాం.
ఈ 4-5 రోజులు.
మేము ఉండదు ఇద్దరు పిల్లలు. మా ఇద్దరు మా చెల్లెలు మీకు తెలిసే ఉంటుంది, మొన్న నీటిలోకి దూకింది.
వీళ్ళకి ఇంకో పిల్లోడు ఆ ఇంట్లో ఆయనకొక కొడుకు ఈయనకొక కొడుకు చనిపోయినారు.
ఇదిగో నా కొడుకు 18 ఏళ్ళు వచ్చినాయి. నా కొడుకు చనిపోతే ఈ ఆటికి నా బాధపడుతున్నా. నా కొడుకు నాకు అండగా ఉండేవాడు.